హాయ్ అండి, చిరుధాన్యాలతో దోశ ఇడ్లీ చేసుకుందాము. కొర్రలు ఇవి, వైట్ జొన్నలు, సజ్జలు, రాగులు, ఈ నాలుగు కూడా మనం నానబెట్టుకుని రుబ్బుకుంటే మీకు పుల్లగా పులిసి ఉబ్బుద్దండి పిండి. నేను నానబెట్టలేదు కాబట్టి ఇలా కడిగేసుకొని శుభ్రంగా గాలించుకోవాలి. రాళ్ళు కానీ ఇసుక కానీ ఉంటే లోపల ఉండిపోతుంది. గాలించిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లేసి మనకి లైట్గా రవ్వలాగానే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోకుండా మనం ఇడ్లీలు వేసుకుంటాం కదా, తినేటప్పుడు చాలా మనకి ఉప్మా రవ్వ మాదిరిగా లైట్గా ఉండాలి. కొద్ది కొద్దిగా పిండి వేసి రుబ్బినట్లయితే మనకి బాగుంటుంది. ఇది చాలా ఆరోగ్యం అండి. మా ఇంట్లో ఎక్కువగా ఇది ముద్దలాగా కానీ జావలాగా కానీ కాసినా ఎక్కువగా ఇష్టపడతారు. అట్లానే మనకి మీకు మెత్తగా నార్మల్ ఇడ్లీలా రావాలి అంటే మినుములు కొన్ని వేసుకుంటే నార్మల్ ఇడ్లీలాగా వచ్చేస్తుంది. పొట్టు మినుములు ఉంటాయి కదా, ఆ పొట్టు మినుములు కానీ లేదంటే మినప్పప్పు కానీ కొద్దిగా ఒక గ్లాస్ దాన్ని యాడ్ చేసినట్లయితే మెత్తగా వస్తాయి. మరీ మెత్తగా లేవు కానీ టేస్ట్ అదిరిపోయింది. ఎవరికైనా నచ్చితే డైట్లో ఉండే వాళ్ళైతే రోజు కూడా ఇలా రుబ్బి జావలా కాసుకొని కూడా తాగినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువసేపు ఆకలి అనేది వేయదండి. ఈ ఇడ్లీ కానీ జావ కానీ తాగినట్లయితే మార్నింగ్ అయితే ఇలా అయ్యిందండి. కొద్దిగా సాల్టు, వంట సోడా వేసాను. వంట సోడా వేయకుండా మనకి సాఫ్ట్గా నార్మల్గా వస్తుందండి ఇడ్లీ, చాలా బాగుంటుంది. నేను ప్లేట్లకైతే నెయ్యి అప్లై చేయలేదు, ఒట్టి కడిగేసి పెట్టాను. మీరు కావాలంటే నెయ్యి అప్లై చేసుకోండి. స్టవ్ పైన ముందే పాత్ర పెట్టి దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ పెట్టినట్లయితే మనకి మినపప్పుదైనా ఇలా రాగి పిండిదైనా కాస్త మెత్తబడి తొందరగా ఉడుకుతాయి. మా మనవరాలు దోశ అడిగిందని తనకు దోశ వేసాను. కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగున్నాయండి. మనకి కొబ్బరి చట్నీతోనైతే అదిరిపోయింది. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కొద్దిగా పెరుగు, పుదీనా, కొద్దిగా రాళ్ళుప్పు, ఒక మూడు ఎల్లుల్లి రబ్బలు అయితే వేసాను. రెడీ అయిపోయిందండి. తీసేసుకొని కాస్త చల్లని వాటరు చల్లుకొని తీసేయడమే. మనకి ఇడ్లీ ఉడికిన తర్వాత ఎక్కువసేపు పాత్రల్లో వదిలిపెట్టినట్లయితే ప్లేట్స్కి అంటుకోకుండా వచ్చేస్తాయి. చూశారు కదా. ఎవరైనా డైట్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి మేము డెఫినెట్లీ అనుకుంటే ఇలా రాగి జావ కానీ ఇలా సిరుధాన్యాలతో ఇడ్లీలు కానీ దోశలు కానీ తినండి. ఫైవ్ డేస్లో ఫైవ్ కేజీస్ తగ్గుతారు. హాయ్ అండి, మా ఆయన చూడండి చిక్కుడుకాయలు పాదుకి చాలా ఉండి గింజలు కింద పడిపోతున్నాయి, ఏరడానికి టైం లేదంటే ఈయన కిలోలు కిలోలు మళ్ళీ బయట కొని తీసుకొస్తున్నారు. నువ్వు ఏరలేకపోతున్నావు కదా అందుకనే తీసుకొస్తున్నా అని చెప్తున్నారు. ఇలా ఉంటుంది ఈయనది.
బా చిక్కుడుకాయలు అంటేనే అసలు చూస్తేనే విరక్తి పుట్టేస్తుంది. అన్నిగానో తిని తిని మళ్ళీ చిక్కుడుకాయలే బయట నుంచి కొని తీసుకొచ్చారు. ఇక కుక్కర్లో చిక్కుడుకాయలు, కొద్దిగా రాళ్ళుప్పు, ఒక ఐదారు టమాటాలు వేసి ఫ్రై చేసుకుందాము, సూపర్ ఉంటుంది. ఒక నాలుగు ఎగ్స్ వేసుకొని చక్కగా వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చుద్ది, ట్రై చేయండి. డైట్ చేసేవాళ్ళు చాలాసార్లు నేను వింటూ ఉంటాను, ఎంత చేసినా తగ్గేది లేదు, ఏం లేదు, ఎందుకు చేయడం అంటూ ఉంటారు. అందుకనే మా పక్కింటి ఆవిడ కూడా, అదేంటంటే మీరు అంత సన్నంగా ఉంటారు, రోజు వాకింగ్ చేస్తారు, ఇంట్లో కూడా ఏదో ఒకటి ఎక్సర్సైజ్ అంటారు అంటూ ఉంటుంది. అంటే నేను అన్నాను, అసలు నీకంటే నేనే ఎక్కువ బరువు ఉంటాను, మీరు అంత పని చేసుకుంటూ కాస్త ఒళ్ళు వచ్చినా నేను అసలు చేసి చేసి ఇంకా చేయకూడదు అనుకున్నా అంటారు. చూడడానికి ఆమె లావుగా ఉంటుంది, నేను చూడడానికి చాలా సన్నంగా అనిపిస్తాను. కానీ ఆమె కంటే నేనే ఒక కేజీ వెయిట్ అనేది ఎక్కువ ఉన్నాను. ఎలా అంటే నాది బోన్ వెయిట్ అనేది ఎక్కువ ఉంది, తనది స్కిన్ వెయిట్ అనేది మనకి కనిపిస్తుంది లావుగా, తను బోన్ వెయిట్ తక్కువ ఉంది. నేను ఇంత బక్కగా ఉన్నా నేను డెబ్బై కేజీలు ఉన్నా, తను అంతా ఉన్నా అరవై ఎనిమిది కేజీలు అలా ఉంది ఆమె, రెండు కేజీలు తక్కువనే ఉంది. అయితే ఇది ఎలా అంటే అసలు నమ్మలేకపోతున్నావు, వావ్ అంటుంది ఆమె. వావ్ కాదు, ఒక్కొక్కరి శరీరం అలా ఉంటుంది. నాది బోన్ వెయిట్ ఎక్కువ, చూడడానికి సన్నంగా ఉంటా కానీ గట్టిగా పని చేయగలుగుతాను, అట్లానే ఏదైనా సరే ఎక్కువసేపు చేయగలుగుతాను, బాగానే అనిపిస్తుంది నాకు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటే అవుతారండి. కాకపోతే మనం తీసుకునే ఫుడ్ బట్టి వర్కౌట్ ఎక్కువ చేసినట్లయితే వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనకి రోజు ఒక కిలో అయితే కంపల్సరీ తింటాం, ఆ కిలోకి సరిపడగా మనం వెయిట్ లాస్ అనేది అవ్వాలంటే వర్కౌట్, ఎక్సర్సైజులు ఇవన్నీ చేసుకుంటే మనకి వాకింగ్ కానీ చాలా మంచిది. ఎవరైనా తగ్గాలనుకుంటే తగ్గిపోతారు. కాకపోతే తినే ఫుడ్లో ఉప్పు కారాలు అట్లా కారం వేసుకునే ఉప్పు తగ్గించేసి బాగా కొంచెం రాగి జావ, సిరుధాన్యాలతో ఇడ్లీలు కానీ దోశలు కానీ, రైస్ మొత్తానికి మానేయకుండా ఏదో ఒక్క టైంలో ఒక కప్పు తీసుకొని కప్పుతో కప్పుడు వేసుకొని మనకి పప్పు కూడా చిక్కగా వండుకొని వేసుకొని ఒక పూట ఫుల్గా తినేసి పొద్దున్న ఫ్రూట్స్ కానీ రాగి జావ కానీ, నైట్ మళ్ళీ ఆరవకముందే ఫ్రూట్స్ కానీ అలా తినేసి ఉంటే తగ్గిపోతూ ఉంటారు. ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా చేస్తూ ఉంటారు కదా ఆడవాళ్ళు, ఎక్కువసేపు కూర్చోలేరు కదా, డెఫినెట్లీ అవుతారు.